చాలాసార్లు మనం వెళ్దామని అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిస్ అయిపోతూ ఉంటాం కదా, అలాగా 4-5 సార్లు అనుకుని మిస్ అయిందనమాట నాకు. ఈసారి కూడా వెళ్తానని కన్ఫర్మ్గా లేదు, కానీ ఈసారి వెళ్ళాము. ఇంతకీ మేము ఈరోజు వెళ్ళేది పేరుపాలెం బీచ్కి అనమాట. దగ్గరే కదా, చాలాసార్లు వెళ్ళొచ్చేయచ్చు అనుకున్నాం కానీ అవ్వలేదు. ఇప్పుడు అనుకోకుండా అయింది. తాడేపల్లిగూడెం నుంచి పేరుపాలెం వెళ్ళడానికి ఇంచుమించుగా 2.5 అవర్స్ పట్టింది. మార్నింగ్ 9:30కి బయలుదేరితే ఆఫ్టర్నూన్ 12 అయిపోయింది. సముద్రానికి దగ్గరవుతున్న కొద్దీ వాతావరణంలో మార్పు అయితే కనిపించింది. సముద్రపు గాలి వల్ల గాలిలో తేమ చేరుతుందో ఏమో కానీ వాతావరణంలో మార్పు అయితే స్పష్టంగా ఉంటుంది. మేము డైరెక్ట్గా పేరుపాలెం బీచ్ స్పాట్కి అయితే వెళ్ళలేదు, ముందు వేరే ఊరికి అయితే వెళ్ళాము. దారిలో రూట్ చెప్పిన వాళ్ళు ముందు ఇక్కడికి వెళ్ళండి, తర్వాత ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటరే ఉంటుంది, అక్కడికి వెళ్ళొచ్చు, ఇక్కడ టెంపుల్ కూడా ఉంది చూడండి అన్నారు. అందుకే ముందైతే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ స్వామి వారు వచ్చేసి మత్స్యనారాయణ స్వామి, అమ్మవారు ఆదిలక్ష్మి. గుడి చుట్టూ కొబ్బరి తోట ఉందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది గుడి వాతావరణం. అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ జర్నీ చేస్తే మనకి పేరుపాలెం బీచ్ స్పాట్ అయితే వచ్చింది. 3-3.5 అవర్స్ వరకు అక్కడే స్పెండ్ చేసాం టైము. ఇక్కడ నేను నా నేమ్ రాసి అలా వచ్చి తీసుకెళ్తుందేమో అని చూశాను, కానీ చాలా టైం చూసినా కూడా అంత పెద్దలు రాలేదు. రిటర్న్ వచ్చేటప్పుడు రోడ్ సైడ్ ఇలాగ మాకు స్టార్ ఫ్రూట్స్, కొబ్బరి బొండాలు, తేగలు ఇవన్నీ అమ్ముతూ కనిపించాయి. మేమైతే తేగలను తీసుకున్నాం అక్కడ. వచ్చేటప్పుడు భీమవరం మావుళ్ళమ్మ గుడి దగ్గర అయితే ఆగాము. అప్పుడు అక్కడ తీర్థం జరుగుతుంది. పెద్ద క్యూ ఉంది కానీ దర్శనం చాలా త్వరగా అయిపోయింది. అమ్మవారు చాలా ఆకర్షణీయంగా ఉంటారు, మనకి చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇలాగా సాగరమదనం కాన్సెప్ట్లో మనకి లైటింగ్ పెట్టారు. నేను 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు తీర్థం చాలా పెద్దగా ఉంది. ఈసారి మేబీ నేను లేట్గా వచ్చి ఉంటాను, అంత క్రౌడ్ లేదు బయట. ఇంకా మేము బయటకు వస్తున్న వైపు ఇలాగా రామాయణంలో మాయలేడి కాన్సెప్ట్తో లైటింగ్ బాగుంది చాలా. తీర్థంలో మనకి ఎగ్జిబిషన్ జరుగుతుందని చెప్పి పాంప్లెట్స్ ఇస్తున్నారు. అప్పటికే నైట్ 6 అయిపోయింది. ఇంకింటికి వెళ్ళిపోదాం అంటే మా అమ్మాయి ఎగ్జిబిషన్కి కూడా వెళ్దామని పట్టుబట్టడంతో ఇంక అక్కడికి కూడా వెళ్ళాము. ఫోటో సెషన్స్ కోసం మంచి మంచి థీమ్స్ అయితే పెట్టారు. చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు ఇంట్రెస్ట్గా. మేమైతే ఇక్కడ ఆగలేదు కానీ డైరెక్ట్ లోపలికి అయితే వెళ్ళిపోయాం. ఇంకా మా అమ్మాయి కొన్ని గేమ్స్ అవి ఆడింది. ఆర్చరీ కూడా ట్రై చేశారు కానీ అవ్వలేదు. చాలా షాప్స్ అవి ఉన్నాయి కానీ నేను షాపింగ్ సైడ్ అసలు వెళ్ళలేదు. తను కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాత బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి నైట్ 9 అయిపోయింది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.